జబ్బు బాధ కొంత అయితే కన్నవాళ్ల ప్రేమ, కట్టుకున్న వాని ప్రేమ మారిపోయి అది తట్టుకోలేక, అది జీర్ణించుకోలేక ఎంత క్షోభను అనుభవించిందో ఆ గుండెకే తెలుసుగా, నీకు నాకేం తెలుసు, ఆ గుండెలకి తెలుసు. అనుభవించిన గుండెలకి ఎంత ఏడ్చుకుందో. అదే ఆదరణ ఉంటే జబ్బును కూడా తిప్పుకునే ఛాన్స్ ఉంటుంది. వెన్ను తట్టేటువంటి ఒక్క ఆదరణ ఉంటే అది వేరు. కానీ ఎవడిస్తాడు ఆపత్కాలంలో నీకు నాకు అది? కానీ వాళ్ళ చేతి నా దేవుడు పట్టుకున్నాడు. ఎట్లా వచ్చిందో అతనికి చాలా అనురాగం కలిగిన కుటుంబం అది. ఎట్లా వచ్చిందో అతనికి తెలియదు. అతనికి అప్పట్లో బాగా భయపడ్డారు హెచ్ఐవికి. హెచ్ఐవి వచ్చింది అతనికి. అతను జాబ్ చేసే దగ్గర మొత్తానికి ఎక్కడో తేడా పడ్డాడు, శోధించబడ్డాడు, ఏదో అయిపోయింది. భార్య చక్కగా ఉంటుంది, పిల్లలు, కుటుంబం. అప్పట్లో హెచ్ఐవి వచ్చింది అంటే ఇంకా లేదు అవకాశం, బతకరు అని హెచ్ఐవి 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 అని అంతా జనం అదురుపోతున్న రోజులై, అదురుపోతున్న రోజుల్లో మనోడికి వచ్చింది. అప్పటిదాకా ఆ కుటుంబం కనపరిచినటువంటి ప్రేమ, ఐక్యత అంతా కూడా ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇక నేను ఆ సీన్ కూడా చూసా. అంతకుముందు వాళ్ళందరూ కలిసి సాంగ్స్లు పాడిన సన్నివేశాలు చూసా, సీన్ తారుమారైనప్పుడు కూడా చూసా. నేను అందుకే ఎవరన్నా అట్లా హడావుడి చేస్తూ ఉంటే నవ్వుకుంటా ఉంటా, ఇది స్థిరం కాదు రారే అని. దేవునికి స్తోత్రం. ఇక అన్నకి జబ్బు వచ్చింది అన్న సంగతి తెలిసి ఇక వాళ్ళు ఫిక్స్ అయిపోయాడు బతకడని. సరే, బతకపోతే బతకపోయాడు. జబ్బు పడ్డ అన్నకి ఆదరణ కలిగించాలి కదా, వాడిని ఎట్లన్నా బతికించుకోవాలి కదా. ఇప్పుడంటే హెచ్ఐవికి ఎవరు భయపడట్లా, ఎందుకంటే హెచ్ఐవికి చాలా వరకు పూర్తి కాలం జీవించడానికి అనుగుణ్యమైనటువంటి మెడిసిన్ వచ్చింది. ఇప్పటికీ హెచ్ఐవి వచ్చి శుభ్రంగా ఏ బలహీనత లేకుండా దాదాపు 22 సంవత్సరాలుగా ఆరోగ్యంగా, 25 సంవత్సరాలుగా ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో క్షేమంగా ఉన్నవాళ్ళు మన కళ్ళ ముందు ఉన్నారు. ఇప్పుడు దాని గురించి భయమే లేదు, ఏం లేదు. ఇమ్యూనిటీ పవర్ తగ్గిద్ది, అది బ్యాలెన్స్ చేసుకుంటే చాలు. రోగ నిరోధక శక్తి తగ్గకుండా ఒక్కడు చూసుకుంటే చాలు. హెచ్ఐవి ప్రాణాంతక వ్యాధి కాదని ఇప్పుడు కొట్టి పడేశారు. ఇప్పుడు ఎవరు భయపడట్ల దానికి.
ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఉంది ఇమ్యూనిటీ పవర్ డెవలప్ కావడానికి. ఇమ్యూనిటీ పవర్ ఒక్క హెచ్ఐవీనే కాదు, చాలా వ్యాధులకి ఇమ్యూనిటీ పవర్ పర్ఫెక్ట్గా కానీ మనం బ్యాలెన్స్ చేసుకునే విధంగా అడుగులు వేయగలిగితే చాలా వ్యాధులు వెనక్కి తగ్గుతాయి. రోగ నిరోధక శక్తి అనేది పెరగాలి. ఇప్పుడు దాని గురించి అప్పుడు అదురుపేసి వచ్చారు. ఆ టైంలో చూడాలండి ఇక వాళ్ళ సీన్లు. ఇతనేం చేశాడు, ఈ జబ్బు వచ్చినోడు అదురుపై మంచాన పడ్డాడు. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి శుష్కించి, పులికాడికి గిలి పెద్దదిగా, అర్థమైందా? పులికాడికి గిలి పెద్దది. ఏం లేదు, డాక్టర్ గారు బ్లడ్ టెస్ట్ చేయాలమ్మా నీకు కొంచెం తేడా ఉంది అన్నాడు అనుకో, అప్పుడు స్టార్ట్ అయింది దడ, అప్పుడు స్టార్ట్ అయింది. కొంచెం అనుమానంగా ఉంది, బ్లడ్ టెస్ట్ చేయాలా నీకు కొంచెం తేడా ఉంది అన్నాడు అనుకో, ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అవునా కదా తమ్ముడు, ఏం వచ్చిద్దో ఏం వచ్చిద్దో ఏం వచ్చిద్దో ఏం వచ్చిద్దో అని. ఆ టెస్టింగ్ వచ్చిన తర్వాత నీకు ఫలానాది ఉంది అంటే ఇక అంతా శూన్యమైపోయి అంతా బ్లర్ అయిపోయింది. ఫలానా బలహీనత వచ్చింది, ఫలానా సమస్య వచ్చింది నీకు, ఫలానా వ్యాధి సోకింది అన్నప్పుడు ఇక శూన్యం ఆవరించి కొద్ది రోజులు మనుషులు గారు. ఒకవేళ టెస్ట్ చూసి గుండె దడ పెంచుకొని పోతావు లోపలికి, చూసి అది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది, మొత్తం బాగానే ఉందమ్మా, ప్రాబ్లం ఏం లేదు అంటే అని ఒక చిరునవ్వు నవ్వి ఆ రిపోర్ట్ కాగితం తీసుకొని బయటికి వస్తూ ఉంటాం. అప్పుడేందో లోకం అంతా కొత్తగా కనపడుతూ ఉంటుంది, మనుషులను చూసి నవ్వొస్తూ ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. అది తేడా ఉంది, ఫలానాది వచ్చింది అనే రిపోర్ట్ ఇచ్చాడు అనుకో, అప్పుడు బయట రంగన అంత శూన్యంలా కనపడింది. దగ్గరికి వచ్చే బంధువులు బంధాలు కూడా, ఇది తెగిపోయే బంధం కదా, ఇది తెగిపోయే బంధం కదా, ఇది స్థిరం కాదు కదా, నా పని అయిపోతుంది కదా, ఇక ఎక్కడెక్కడ ఆలోచనలన్నీ అప్పుడే వస్తాయి. శూన్యం ఆవరించింది. నిజంగా దేవుణ్ణి కానీ తెలుసుకొని కలుసుకొని ఉండకపోతే ఆ అదురుకే సత్తారు. నిజంగా దేవుని కృపను బట్టి దేవుణ్ణి కలుసుకొని దేవుణ్ణి తెలుసుకొని ఉన్నోళ్ళకి ఆ వత్తే వచ్చింది నా దేవుడు ఉన్నాడు, ఆయన స్వస్థపరుస్తాడు, అతడు పొందిన దెబ్బల చేత కలుగుచున్నది అని ఉంది కాబట్టి నేను ఆయన పాదాలు పట్టుకుంటాను, ఈ డాక్టర్ వల్ల కానీ ఆ డాక్టర్ వల్ల అయితే ఆయన బాగు చేస్తాడని ఒక ఆశ, నిరీక్షణ యేసును బట్టి మనకుంది. ఇది లేనివాడికి లోకం శూన్యంలా కనపడింది, ఇంకేముంది, అయిపోయిందండి. అప్పుడు వాళ్ళు అది ఎరగరు, ఇప్పుడు కూడా వాళ్ళు ఇంకా ఎరగలేదు. కాబట్టి మనోడికి ఇది అని రిపోర్ట్ రాగానే ఎక్కాడు బెడ్డు.
ఇక చూడండి, అన్నా లేదు, తమ్ముడు లేదు, ఇక సాంగ్స్ లేవు, ఏమి లేవు, ఎవడు పట్టించుకోవట్లే వాడిని. మా అన్నయ్య దేవుడు, మా వదినమ్మ దేవత, వదినమ్మను పలకరించిన వాడు లేడు, మొత్తం అక్కడే ఉన్నారు గదుల్లో. దారుణమైన విషయం ఏంటంటే, వాళ్ళ అన్నయ్యకి అన్నం పెడితే తమ్ముడి పిల్లలు పెదనాన్న అని వచ్చి వాడి కంచంలో చేపెట్టారు. తమ్ముడి భార్య 4 బీకి తీసుకెళ్ళింది. ఆడికి ఎట్టుంటుంది మీరు చెప్పండి. ఆడు రోగిష్టోడ్రా, ఆడు జబ్బు బారిన పడ్డాడు, ఆడి దగ్గర కూర్చుని ఆడి కంచంలో తింటారు. ఆడు బాగున్నప్పుడు అందరూ వచ్చి ఆడి కంచంలో తిన్నారు. పోనానా పెదనాన్న బావగారు వచ్చింది పాప, మీ అన్నం కోసం పెట్టండి. ఏ రా రా రా, ఇదిగ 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 ఇదిగో ఇదిగ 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 ఇదిగో ఇదిగో బావగారు మా అబ్బాయికి పెట్టరా, బావగారు మా అబ్బాయికి, తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు, అందుకని తప్పకుండా తీసురమ్మా. పోరా, ఇంటి మొత్తానికి దేవుడురా, ఆయన చేత్తో తింటేనే మీకు ఆరోగ్యం, తినండి అయ్యా, పోండ్రా. బావగారు మరి మా పాపకో మూడో అందరికీ ప్రేమ. అదే బావగారి కంచంలో అలవాటు చొప్పున పోయారు పిల్లలు పాపం. పోతే ఆడి కళ్ళ ముందే పెట్ట పెట్ట కొట్టామంతో తీసుకొని పోయి ఆడికి ఎలా ఉంటుంది మీరు ఊహించండి. ఆ ప్లేస్లో, ఆడున్న ప్లేస్లో నిన్ను ఊహించుకోను, నీకేమనిపించిద్దో నాకు 2 ముక్కలు చెప్పు. చెప్పరా, ఫ్రీగా మాట్లాడుకుందామండి. ఏంది చెప్పాలి మీరు? బాధ అనిపించిద్దా? జీవితం అనిపించిద్దా? ఎందుకురా నా బతుకు అనిపించిద్దా? కొంచెం బాధ అనిపించిద్దా? మరి బాధ అంటవే, కొంచెం బాధ కాదు, బతుకు మీదే విరక్తి పుట్టిదే. పసిబిడ్డల్ని కూడా అంత అన్నం తినకుండా రోగిష్టోడు, కొంచెం బాధ కాదు, విరక్తి పుట్టి జీవితం ఎందుకు బతకాలతాను అలాంటోడు అనిపించింది. ఆయన వెళ్ళిన వాష్రూంలోకి బిడ్డ వెళితే తన్నుకుంట తీసుకొని పోయింది ఇంకొక ఆమె వచ్చి. ఆ రోగిష్టోడు పోయింది దానిలోకి పోయి సస్తావేమిరా రారా అని. మీకు తెలుసా, వాడు తిండి మానుకొని ఏడ్చి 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 చచ్చాడు, చచ్చిపోయాడు. వాడు ఎదుర్కొన్న శోధనల దెబ్బకి ఆడి బిడ్డలు భార్య కూడా వాడికి గుర్తు రాలేక ఎందుకు నా జీవితం అని ఇక ఫుడ్ మానేసుకొని క్షీణించి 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 చచ్చిపోయాడు.
అందరూ కలిసి అలాజాలంగా పాడిన పాటలు, పంచుకున్న ప్రేమలు ఎటుపోయాయి? ఏమైపోయాయి? హలో, మోసపోతాం. ఏమవుతాం? అందుకని ఇవన్నీ చూశాను కాబట్టి స్థిరమే లేని మనుషుల ప్రేమలు అని నేనన్నా. వెంటనే పవన్ వచ్చాడు మావాడు, ఇంకోటి యువత రాసుకో అన్నాడు. చెప్పురా అన్న. నటనయే చూపుచూ కదిలే బొమ్మలు, సూపర్ రా, అద్భుతం అని తగిలిచ్చా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి లైన్ నాది, రెండో లైన్ వాడిది. స్థిరమే లేని మనుషుల ప్రేమలు, నటనయే చూపుచూ కదిలే బొమ్మలు, కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఏడ్చిన ఏడుపు కారణం ఈ ప్రేమే. బంధువులు ఎవ్వరు నా దగ్గర రావట్లేదు అన్నయ్య అంటే ప్రేమించట్లేదని, నా వాళ్ళే నన్ను వదిలేశారన్నయ్య అంటే ప్రేమించట్లేదని, వాళ్ళు అట్లా చేశారన్నయ్య, వీళ్ళు ఇట్లా చేశారన్నయ్య ప్రేమించట్లేదని. అర్థం కాదు, మనకు తెలిసింది అదే కాబట్టి అదే వాస్తవం అనుకుంటాం. ఇప్పుడు నేను వాస్తవం మీ ముందు ఉంచాను, అది కాదు వాస్తవం, అది ఒరిజినల్ కాదు, అది అందులో మార్పులు ఉంటాయి, మార్పులు ఉంటాయి. బాగా ప్రేమించే భర్త రన్నింగ్లో ఉన్నంత వరకు నా దేవుడయ్యో నా దేవుడు అంటుందట భార్య. ఓ భక్తుడు చెప్పాడు, వాడికి ఆ పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడు అనుకో, ఆ కాలు చేయి పని చేయకుండా మంచాన పడి అంతా ఆమె మీద ఆధారపడాల్సి వచ్చిందనుకో, ఇంత బాగా చూసుకునే భర్త సడన్గా మంచాన పడేసరికి నా దేవుడు అయ్యో నా దేవుడమ్మో నన్ను ఎంత బాగా చూశాడు నా దేవుడు అని చెప్పి ఒక్క నెల మనిషికి ఏమీ తక్కువ కాకుండా చూసుకుంటుందంట ఒక నెల. మరి ఆ మాత్రం ఏం చేసి ఇప్పుడు ఆమెకు రెండు ప్రశ్నలు చేసేవాడు పడిపోయాడు, ఇప్పుడు ఆమె చాకిరీ చేయాలా? ఇప్పటిదాకా ఆమె వాని చేత పోషింపబడింది, ఇప్పుడు ఇక నుంచి ఆమె వానిని ఇక జీవితాంతం పోషించాలా, వీనికి చాకిరీ చేయాలా, బయట చాకిరీ చేయాలా? కర్మ గాలింది. ఇప్పుడు ఎవరికైనా విసుగొచ్చిద్దిగా. ఈ అంతకుముందు అన్ని లైన్లో ఉన్నప్పుడు పెత్తనం చేశాడు, ఏయ్ అన్నా ఏమండి వస్తున్నా అని పరిగెత్తుకుంటుంది. ఈ కాలు చేయి తేడా పడ్డా కూడా ఆ పవర్ తగ్గదు.
ఏయ్ అంటాడు. స్టార్టింగ్లో కొంత విని ఒక నెల లోపులోనే ఈ ఏ ఓ అనే పిలుపు మారిపోయింది. మారిపోయి అమ్మా అమ్మా అనే పరిస్థితి. స్టార్టింగ్లో వస్తున్నానయ్యా వస్తున్నాను వస్తున్నాను ఏంది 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 అనుకుంటా పరిచయం చేసిన మనిషి 1 మంత్ తిరిగేసరికి, నెల తిరిగేసరికి, ఏమంటే నన్ను తిట్టుకోకుండా అందరూ అట్లనే ఉంటారని కొందరు మాత్రం ఖచ్చితంగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ స్టోరీస్ కూడా కళ్ళారా చూసా, నేను కళ్ళారా చూసా, భర్త నాతో చెప్పగా విన్నా, అందుకే చెబుతున్నా. అంటే ఊహల ప్రపంచాల్లో తేలిపోతూ ఉంటారు కదా, దిమ్మ తిరిగి కనపడిద్దని చెబుతున్నా. దేవునికి స్తోత్రం. అన్ని రోజులు ఒకే రకంగా ఉండవు. పిల్లలు తల్లుల మీద, తల్లులు పిల్లల మీద, ఎవ్వరెవ్వరి మీద అధికమైన తీపి పెంచుకోవటం క్షేమకరం కాదు అనే పాఠం నేర్పడానికి అనుభవాలు చెప్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఇక నెల రోజుల తర్వాత ముక్కుడు బయలుదేరిద్దంట. ఏమ్మా అంటే ఎక్కడున్నా, ఆకలే, మా నీళ్ళు. దీని పేరు ముక్కుడు అనమాట. నెల తీరేసరికి ముక్కుడు బయలుదేరిద్దంట. రెండో నెల కూడా దాటేసరికి ముక్కుడు కాస్త మూలుగుడిగా మారి ఇప్పుడే తిన్నాడు, ఇప్పుడే తిన్నాడు. ఏంది ఆ రోగానికి ఆకలి ఎక్కువే చచ్చిద్ది అనుకుంటా. మామూలుగా కూర్చుంటే ఆకలి కాదు, ఏదైనా పని చేస్తే ఆకలి అయింది. ఏ పని చేయట్లే మరి, అప్పనంగా తింటున్నాడు. ఏ ఆడ తెచ్చి పెట్టేది, బతకనీయట్లేదు. ముక్కుడు అయిపోయి మూలుగుడు బయలుదేరి. ఇక ముక్కుడు మూలుగుడు అయిపోయిన తర్వాత ఓర్పు నశించి మూడో నెలకు వచ్చేసరికి అమ్మా అన్నాడు అనుకో, ఛై అంటదంట. కుక్క జావా ఎడదాపురించేవి నా ప్రాణానికి నీ ధ్యానం చెయ్య, పాపిష్టి కుక్క, సచ్చిందానివి కాదు బతికిందానివి కాదు, ఇట్లా పడ్డావేనా ఏదన్నా దరిద్రపు కుక్క, కొంపను వదిలిపెట్టి సావట్లేదు మాయదారి కుక్క. ఇవన్నీ ఎవరిని తిడుతుందో అర్థమైంది కూర్చున్నవాడికి. అయినా ఏం చేస్తాడు అవసరం అయినా సరే తిట్లు అయిపోయినాక అమ్మా అంటాడు. ఏంది ఏంది ఇంకేం పనులు లేవా నీకేం, కూర్చొని అదే పని ఇక పిలుస్తా ఉంటావు, ఎన్ని ఎక్కడని చావాలి నేనా నీకు లేచి. ఈ ముక్కుళ్ళు మూలుగులు తిట్లు అంతా అయిపోయి చివరికి 4 నెలలకు వచ్చేటప్పటికి కోటింగులు కూడా స్టార్ట్ అవుతాయి.
కోటింగ్లు కూడా స్టార్ట్ అవుతాయి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా. కావాలంటే వీడియోలు చూడండి. పిల్లలు తల్లిదండ్రి పిల్లల కోసం ఎంత తప్పిస్తారండి, ఎంత అల్లాడతారండి. తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి కొళ్ళబొడిసే పిల్లలు ఉన్నారు. పిల్లల్ని తనటమే తల్లిదండ్రులు, పిల్లల్ని తనే తల్లిదండ్రులను చూశారు కదా. తల్లిదండ్రుల్ని ఫుట్బాల్ ఆడుకునే పిల్లల్ని చూస్తారా? వీడియోలు ఉన్నాయి, వద్దులే ఏడుస్తారు. మంచం మీద ఉన్న తండ్రిని ఆంతను చొక్కబట్టి ఈడ్చి కింద పడేసి లాక్కొని పోయి తండ్రినే, ఒకడైతే తల్లిని మెడక తాడేసి లాగుతుంటాడు. ఆ పెన్షన్ ఏదో కూతురికి ఇచ్చిందనో, అదేదో ఇంకొక ఆమెకి సాయం చేసిందనో, ఇంకో కొడుకు సాయం చేసిందనో, నేను నీకు కూడు పెడుతుంది, నేను నువ్వు వాడికి ఎందుకు ఇచ్చా? ఆ పొలం నాకు రాస్తానన్నావుగా, నాకు రాస్తానన్నావా లేదా? రాస్తానన్న దాన్ని వాడికి ఎందుకు రాశావు? అంటే వాడు వచ్చి వారం రోజులు తీసుకెళ్ళట దూవంగానే నీకు ఇదైపోయి నువ్వు వాడికి రాస్తావా? మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చాను ఓ అని చెప్పి అలాగున ఈడ్చి బయటపడేసినటువంటి వ్యక్తులు నా తల వెంట్రుకల కంటే ఎక్కువ మంది ఉన్నారు. ఈడికి ఇచ్చేది ఈడికి ఇచ్చింది, వాడికి ఇచ్చేది వాడికి ఇచ్చింది. ఏదో అధోగతిలో ఉన్నాడని చెప్పి ఎవడికైనా ఏదైనా సాయం చేస్తే ఈడు ఊరుకోడు. అప్పుడు తల్లి గుండె ఏమైపోయింది? అందుకే ఎప్పటికైనా మనం అనుభవిస్తున్నటువంటి వాటిల్లో, మనం పొందుకుంటున్న వాటిల్లో ఎప్పటికైనా మార్పులు వస్తాయి. పరిస్థితులు తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి కనుక మెంటల్గా ముందే ప్రిపేర్ అయి ఉండాలి. అందుకే నేను ఈ విషయాలు చెప్తున్నా. ముందే సిద్ధపడి ఉండాలి. ఎవరి ప్రేమ నాకు స్థిరము కాదు. ఇది కానీ జీర్ణించుకోలేని నిజం, కానీ వాస్తవం. అందుకని మీకు ప్రసంగంలో చెప్తే ఎప్పుడో ప్రసంగం మళ్ళీ నీ కళ్ళ ముందుకు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని వినగలుగుతావు. పాట చేశాను అనుకో, నువ్వు సచ్చిందాకా పాడుకుంటానే ఉంటావు. స్తోత్రం. నేను పోయినా కూడా నువ్వు పాడుకుంటానే ఉంటావు. యేసయ్య భలే పాట ఇచ్చాడు షాలేమన్నకని. దేవునికి స్తోత్రం. బ్రతుకు సత్యం. నీ ప్రేమ మోసపోయినప్పుడు, నువ్వు అభాసు పాలైనప్పుడు, అప్పుడు ధన్మని గుర్తొచ్చేది ఈ సాంగే. గుర్తొచ్చి మనసుని నిభాళించుకొని, తిప్పుకొని, తట్టుకొని, దేవుడు లేకపోతే ఇంకంతే సంగతులు. దేవుని వైపు చూడాలి. అప్పుడు దేవుడు మెల్లగా అడుగుతాడు, అణిగిందా అని.
దేవుడు ఏమంటాడు? మెల్లగా మనకెళ్ళి చూసి, ఒక చిరునవ్వు ఉన్నది, హాయిగుందా అనిగిందా అంటాడా? అనలే, దగ్గరకు తీసుకుంటాడుదా, ఇచ్చి ముఖం అద. నేను చెప్పలా, నేను చెప్పలా అల్పమైన వాటిని ఆనుకోవద్దని నేను చెప్పలా, స్థిరము కాని వాటిని ఇష్టపడొద్దని నేను చెప్పలా, నిలకడలేని వాటిని నమ్మొద్దని నేను చెప్పలా. అమ్మాయి క్యాన్సర్ రాకముందు భర్త, కుటుంబం ఇక్కడే ఉంది. ఆ పిల్ల క్యాన్సర్ వచ్చి పేషెంట్ అయిపోయింది, వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నాకెందుకు పనికిరాని దానివని. అప్పటిదాకా ప్రేమించి ఆదరించి అన్ని చూసుకున్న భర్త ఒక్కసారి వదిలేస్తే, రోగిష్టిగా ఉండి రక్తం కక్కుకునే జబ్బుతో ఉండి నా పిల్ల బ్రతికేంది, ఆ పిల్ల జీవితం ఏంది, ఆ పిల్ల మళ్ళీ ఒట్టిగా వదిలేశాడా ఒక బాబు. తల్లిదండ్రులు సచ్చిందాని బతిందని కాదు, ఎందుకే మాకు నువ్వు రోగిష్టి దాని పో, నీ సావు నువ్వు చావు పని వాళ్ళు వదిలేస్తారు. కట్టుకున్నోడు వదిలేసి పసిబిడ్డను పెట్టుకుని రక్తం కక్కుకుంటా ఎంత నరక యాతన అనుభవించి ఉండొచ్చు ఒక ఆడపిల్ల. దేవుడు లేకపోతే, దేవుడు ఆ బిడ్డని చేయి పట్టుకోకపోతే ఆ పిల్ల చచ్చిపోయి ఉంటుంది ఈరోజు. ఒకసారి లేచి నిలబడరా. ఏసయ్యని ఎరిగి ఉంది కనుక, ఏసయ్యని హత్తుకుంది కనుక, అదిగో ఇంకొక సాక్ష్యం లేచింది. ఏసయ్యని హత్తుకుంది కనుక ఏసయ్య ఆయన దగ్గర చేరాడు. చేరి జబ్బు బాధ కొంత అయితే కన్నవాళ్ల ప్రేమ, కట్టుకున్న వాని ప్రేమ మారిపోయి అది తట్టుకోలేక, అది జీర్ణించుకోలేక ఎంత క్షోభను అనుభవించిందో ఆ గుండెకే తెలుసుగా, నీకు నాకేం తెలుసు, ఆ గుండెలకి తెలుసు, అనుభవించిన గుండెలకి. పక్క నుండి మాటలు ఎన్నైనా చెప్పొచ్చు, ఎందుకు బాధపడతావు ఊరుకా, ఏం కాదులే ఊరుకా, అదే ఊరుకా, ఇదే ఊరుకా, అట్లే ఊరుకా, ఎట్లే ఊరుకా. ప్రాక్టికల్గా అనుభవించిన హృదయాలకు మాత్రమే ఆ బాధ తెలిసిద్ది, ఎంత ఏడ్చుకుందో. అదే ఆదరణ ఉంటే జబ్బును కూడా తిప్పుకునే ఛాన్స్ ఉంటుంది. ధైర్యపరిచే హృదయం ఉంటే నువ్వేం భయపడకు, నీకు నేనున్నానని ఒక ఓదార్పు మాట చెప్పి నీకోసం నేను ఏమైనా చేస్తాను అని వెన్ను తట్టేటువంటి ఒక్క ఆదరణ ఉంటే అది వేరు. కానీ ఎవడిస్తాడు ఆపత్కాలంలో నీకు నాకు అది? కానీ వాళ్ళ చేయి నా దేవుడు పట్టుకున్నాడు.
ఆ గాయాలు కట్టాడు, ఈ గాయాలు కట్టాడు. ఇంకెటూ చూడవాకమ్మ, నాకెళ్ళి చూడని ఆయన రెక్కల కింద తీసుకుని గుండెలకి ఆ తలను హత్తుకొని, నేను పోషించుకుంటాను నిన్ను, నేను బతికించుకుంటాను నిన్ను, నేను బాగు చేసుకుంటాను నిన్ను, నేను స్వస్థపరచుకుంటాను, నేను నిన్ను నా సాక్షిగా వాడుకుంటా. అందరూ వదిలేశారనుకోవద్దు, నేను వదలను, ఎందుకంటే ఈ చేతులతో నిన్ను నిర్మించుకున్నాను నా తండ్రి పట్టుకున్నాడు వాళ్ళ హస్తాన్ని. Thanks రా, కూర్చో తల్లి, కూర్చోండి. అద్భుతం, అద్భుతం జరిగింది. క్యాన్సర్ బలహీనత తగ్గిపోయిందండి, తగ్గిపోయింది, స్వస్థత వచ్చింది. రిపోర్ట్ నార్మల్ చేసి పడేశాడు. రక్తం కక్కుకుని ఆ జబ్బు లేకుండా చేశాడు, నార్మల్ చేసేసాడు. ఈరోజు ఆ గాయాలని, రోగం చేసిన గాయాలని, మనుషులు చేసిన గాయాలని గేయాలుగా మార్చాడు ఆయన. కలుగజేయులే నీకు గాయము, చేయలేవులే ఏ సాయము. ఏ సాయం చేస్తారు, ఏ అండదండగా ఉంటారు, ఏ ఆదుకుంటారని నమ్మి ఆధారపడ్డావు, దెబ్బతింటావు. సాయాలు కాదు గాయాలు అవుతాయి. ఓయ్ సాయాలు కాదురా పిచ్చోడ, గాయాలు అవుతాయని చెప్తున్నాడు దేవుడు. అయితే దేవుని వైపు చూస్తే, దేవుని వైపు చూస్తే నలువైపుల నుండి నీకు సహాయం వచ్చేటట్టు ఆయన చేసి, ఒక సహాయం పోతే, ఒక ఆదరణ పోతే, నలువైపుల నుంచి నీకు సహాయం వచ్చేటట్టు చేసి, నలువైపుల నిన్ను ఆదుకునేటట్టు చేసి, గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య. ఎవరి హృదయానికి వాళ్ళు చెప్పుకోండి. ఏయ్ హృదయమా దెబ్బతింటావే జాగ్రత్త అని చెప్పుకో. ఏ హృదయమా ఎవరి మీద అనుకుంటున్నావే, ఏ ప్రాణమా ఎవరి మీద అనుకుంటున్నావే? నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగి. ఐదో, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకునివాడు శాపగ్రస్తుడు. దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకో, నన్ను నువ్వు ఆకర్షించు ప్రభువా, నీ తట్టు నన్ను ఆకర్షించు, నీ తట్టు నన్ను ఆకర్షించు. అల్పమైనవి, క్షణికమైనవి, తుచ్చమైనవి, మోసపూరితమైనవి, భ్రమ కలిగించేవి నన్ను గెలవాలని చూస్తున్నాయి. వాటిని తొక్కి నేను నిన్ను హత్తుకోవడానికి సహాయం చేయమని.